వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎనపల్లి చౌరస్తాలో 12 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి chief whip doctor Patnam Mahender Reddy, Chevella MP Konda Vishweshwar Reddy, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, యాదయ్య, మనోహర్ రెడ్డి, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, అంబేద్కర్ యువజన సంఘం, దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు, కళా బృందాలు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల ఆత్మబంధువు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. వికారాబాద్ పట్టణ ముఖద్వారము ఎన్నెపల్లి చౌరస్తాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మన వికారాబాద్కు ఒక గౌరవం లభించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చరిత్ర కాదు, నేటి వాస్తవానికి ప్రతీక. ఈ దేశంలో కోట్లాది మంది దళిత, గిరిజన తలెత్తుకొని బ్రతుకుతున్నారంటే ఆ ధైర్యం పేరే అంబేద్కర్ గారు. విద్యా, ఉద్యోగాలు, రాజకీయ, సామాజిక రంగాల్లో తమ వాటాను పొందుతూ ప్రజాప్రతినిధులు అవుతున్నారు అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తాను పడిన కష్టాలను, తాను అనుభవించిన బాధలను భవిష్యత్తులో తన జాతి పడకూడదనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లనే బ్రహ్మాస్త్రాన్ని మనకిచ్చారు. ఎవరెస్ట్ శిఖరం లాంటి మేరు నగధీరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది ఒక పేరు కాదు, అది ఈ దేశ ప్రజల జీవన రేఖ, దళిత, బడుగు, బలహీన వర్గాల జీవితాలకు వెలిగించిన సూర్యుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి కాదు, ఒక శక్తిగా మనందరి శరీరంలో ప్రవహిస్తున్నారు. ఈ భూప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ఉంటుంది. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు, పార్లమెంటు నుంచి గ్రామ పంచాయతీల వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సజావుగా జరుగుతున్నదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన, రూపకల్పన చేసిన రాజ్యాంగమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో సంబంధించిన వారు కాదు, వారు ఈ దేశ ప్రజల ఆస్తి.
తెలంగాణ గడ్డపై ప్రజాప్రభుత్వం ఉన్నంత కాలము దళిత, గిరిజన, బహుజన వర్గాలకు ఏ లోటు ఉండదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతుంది. దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో 40,000 కోట్ల 232 కోట్ల రూపాయలను కేటాయించింది.
కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ఇరుకున పడేయడానికి పంచాయతీ సెక్రటరీలు చేయబోయే సమ్మెలో పాల్గొనడం లేదని తెలంగాణ స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం నాయకులు తెలిపారు. హైదరాబాద్ సెక్రటరియట్ ముందు వారు మాట్లాడుతూ కష్టకాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 50,000 మంది తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ ఉద్యోగులమంతా అండగా నిలబడతామని తెలియజేశారు. రాష్ట్రంలోని వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు.
గ్రామ పంచాయతీ సెక్రటరీలు సమ్మెకు వెళ్తున్నారని, గ్రామ పంచాయతీ సెక్రటరీలు మాత్రమే చాలా కష్టపడుతున్నారని, గ్రామాల్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని మీడియా ద్వారా నిన్న చూసాము. పంచాయతీ సెక్రటరీలు మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీల్లో కారోబార్లు, బిల్ కలెక్టర్లు, పంప్ ఆపరేటర్లు, ఎలక్ట్రీషియన్లు, కామాటీలు, గుమస్తాలు ఉంటారు. మేమంతా కలిసి కష్టపడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని పనులు చేస్తున్నదే మేము. ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడి కష్టపడుతున్నది మేమైతే, పంచాయతీ సెక్రటరీలు కష్టపడుతున్నారని, ఇబ్బందులు పడుతున్నారని తెలిపిన విషయాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా గ్రామ పంచాయతీ సెక్రటరీలు చేయబోయే సమ్మెలో తెలంగాణ స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగులు దాదాపు 50,000 మంది పాల్గొనడం లేదని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా కష్టాల్లో ఉన్నటువంటి ఈ ప్రజాప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాము.
పోరెడ్డి మల్లారెడ్డి, తెలంగాణ స్టేట్ గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అడ్వైజర్ని. నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకు విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే, అయ్యా, ఇంతకు ముందున్న ప్రభుత్వం చేసిన అప్పుకు వడ్డీ కట్టడానికి మన రాష్ట్ర ఆదాయం సరిపోతలేదు. అంతేకాకుండా కేంద్రం నుండి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కూడా రావట్లేదు. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మన రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఇలాంటి కష్ట సమయంలో మనమందరం ముఖ్యమంత్రి గారికి అండదండగా ఉండి సమ్మెకు పోకుండా ప్రభుత్వానికి అండగా నిలబడడానికి ఉద్యోగ సంఘాల నాయకులను నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్లో పవర్ ప్రాజెక్ట్ రెండవ దశ పనులు జరుగుతుండగా ప్రమాదవశాత్తు లిఫ్ట్ తెగి అందులో పనిచేస్తున్న ముగ్గురు కార్మికులు మృతి చెందారు. డంపింగ్ యార్డ్లో పవర్ ప్రాజెక్టులో భాగంగా చిమ్నీలో పనులు జరుగుతుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్లో పవర్ ప్రాజెక్ట్ రెండవ దశ పనులు జరుగుతుండగా ప్రమాదవశాత్తు లిఫ్ట్ తెగి అందులో పనిచేస్తున్న ముగ్గురు కార్మికులు మృతి చెందారు. డంపింగ్ యార్డ్లో పవర్ ప్రాజెక్టులో భాగంగా చిమ్నీలో పనులు జరుగుతుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. పవర్ ప్లాంట్కు సంబంధించిన లిఫ్ట్ ఒక్కసారిగా కూలినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఉదయం జరిగిన ఈ ఘటనలో ఉత్తరప్రదేశ్కు చెందిన సురేష్ సర్కార్, ప్రకాష్ మండల్, అమిత్ రాయ్లు మృతి చెందినట్లు పోలీసులు నిర్ధారించారు. ఘటన జరిగిన వెంటనే ముగ్గురిని హుటాహుటిన ఈసీఐలోని శ్రీకార ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారు. బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనలో మరికొందరికి గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. మొగుళ్లపల్లి యువసేన ఉపేందర్ శ్రీదేవి ఆధ్వర్యంలో 220వ ఉచిత వివాహం అద్భుతంగా జరిగింది. అన్ని వస్తువులతో 2 బంగారు పుస్తెలు, మట్టెలు, హాల్, పందిరి, బట్టలు, భోజనం, ఓడిబియ్యంతో హిందూ సంప్రదాయం ప్రకారం విజయ్ కుమార్ విమల వివాహం జరిగింది.
ఇటు వచ్చేసిండి అందరు.
పల్లి యువసేన ఆధ్వర్యంలో 220వ ఉచిత వివాహము విజయ్ కుమార్ విమలకు చాలా అత్యంత వైభవపేతంగా హిందూ సాంప్రదాయ ప్రకారము అన్ని వస్తువులతోటి హాలు, కుర్చీలు, 2 పుస్తెలు, బంగారువి బట్టలు, జీలకర్ర, బెల్లము, భోజనము, పురోహితుడు, పందిరి అన్ని హిందూ సాంప్రదాయ ప్రకారము జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యదాత కోటగిరి సుధాకర్ గారు మరియు ఉదయలక్ష్మి కుమారుడు సచిన్ మరియు సంధ్య గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఆయా ఆశ్రయ హోమ్ ఫ్రమ్ అవే ఆర్గనైజేషన్ వ్యవస్థాపకురాలు ఆర్డిలా గ్రేస్ గారి ఆధ్వర్యంలో ఈ అమ్మాయి విమల ఆ ఆశ్రమం నుంచి వచ్చింది. ఎందుకంటే ఈ జంటను ఏకం చేసడం అనేది భగవంతుడు నిర్ణయించిన ఒక ప్రక్రియలో భాగంగా దాంపత్య జీవితానికి ఒక సాంప్రదాయకంగా ఒక పవిత్రమైన బంధాన్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఈ పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమానికి మాజీ డీజీపీ ఐపీఎస్ జయచంద్ర గారు కూడా ముఖ్య అతిథిగా రావడం అనేది చాలా శుభపరిణామము. అదేవిధంగా బొగ్గారం దయానంద్ గారు ఎమ్మెల్సీ శాసనమండలి సభ్యులు కూడా ఇప్పుడే విచ్చేసి వెళ్ళారు. ఇలాంటి కార్యక్రమాలు ఏంటంటే మనము చేసేది పవిత్రమైన వివాహ బంధం. ఈ వివాహ బంధంతో ప్రపంచం కానీ జనాభా కానీ ఈ వివాహ బంధంతో ఏర్పడుతుంది. కాబట్టి ఈ వివాహ బంధానికి పవిత్రత ఏర్పడాలి. వారు అన్యోన్య దాంపత్యంగా ఉండి నిండు నూరేళ్లు అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మంచి వికాసంతో ఉండి అన్యోన్య దాంపత్యం ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ పవిత్ర బంధాన్ని మాకు అవకాశం కల్పించిన పెద్దలకు మరి దాతలకు, మా మిత్రుడు బాలరెడ్డి గారు మరియు రామిని విజయ్ కుమార్ గారు, బుస్స శ్రీనివాస్ గారు, పెద్ది చంద్రమౌళి గారు మరియు బొగ్గారం వెంకటేశ్వర్ గారు మరియు శుభమస్తు ఆంజనేయులు గారు, వీళ్ళు ప్రతి పెళ్లికి ఏదో విధంగా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆర్థికంగా కానీ కృషిపరంగా కానీ వస్తురూపేణా కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి వివాహ బంధానికి మంచి చేయూతనిచ్చినటువంటి వారికి సదా భగవంతుడు కృతజ్ఞతలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరియు విజయ్ కుమార్ విమల దంపతులకు నా శుభాశిస్సులు శుభానందలు అభినందనలు తెలియజేస్తూ ఈ జంట ఇంకా పరిపూర్ణంగా అన్యోన్య దంపతిగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటున్నాను.
మల్లాపూర్ డివిజన్ మే ఫ్లవర్ గ్రాండ్ అపార్ట్మెంట్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. మాక్ డ్రిల్స్లో భాగంగా మల్లాపూర్లో ఫైర్ సిబ్బంది, పోలీస్ శాఖ మరియు హైడ్రా ఎన్సీసీ విద్యార్థులతో అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు ఎలా ఎదుర్కోవాలి, గాయపడిన వారిని ఎలా రక్షించాలి అనేది చూపించారు.
మంట మంట కనపడుతుందా? లైవ్ కనెక్ట్ మంట కనపడుతుంది.
పాకిస్తాన్ తీవ్రవాదులను ప్రోత్సహిస్తూ పెంచి పోషిస్తుందన్న తీరు పాక్ అధికారుల మాటల్లోనే తెలుస్తుందని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయక ప్రజలపై జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా పాక్ ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రశంసనీయమని గాంధీ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, దేశం మొత్తం తీవ్రవాద దుశ్చర్యను ఖండించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ప్రభుత్వం ప్రతిపక్షాలను చర్చలకు ఆహ్వానించి సంయుక్తంగా ముందుకెళ్లే విధంగా మార్గదర్శనం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. అంతర్జాతీయ సమాజం కూడా టెర్రరిజాన్ని ఖండించాలని గాంధీ పిలుపునిచ్చారు.
26 మందిని చంపినటువంటి నరహంతకులు, ఉగ్రవాదులు కావచ్చు, ఆటంకవాదులు కావచ్చు, ఎన్నోసార్లు కాశ్మీర్లో సామాన్య ప్రజా జీవనం మీద దెబ్బకొట్టినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. మరి తెహల్గాంలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఇష్యూ మీద టూరిస్టుల మీద చేసినటువంటి దాడి సమాజంలో కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలన్నింటినీ కూడా పిలుచుకొని జరిగిన పరిస్థితులు ఇవి, మనం ఎలా నడవాలా, మన భవిష్యత్తు ఏంటి, మన దేశ భవిష్యత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్త మీద కూడా తీవ్రమైన చర్చలు జరిగినాయి. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ దుశ్చర్యని ఖండించినటువంటి విషయం. ఇటువంటి విషయాల్లో తీవ్రవాదుల విషయంలో పాకిస్తాన్ని తీవ్రంగా ఖండించి ఆటంకవాదులు, తీవ్రవాదులు ఉన్న ప్రాంతాలని దాడి చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. మద్దతు తెలియజేయాలి. తీవ్రవాదాన్ని ప్రపంచంలో నశించే విధంగా ప్రపంచ దేశాలు కూడా మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉన్నాయి. తీవ్రవాదం అనేది మీ అందరికీ కూడా తెలుసు, ఎప్పటి నుంచో పోరాటం చేసుకుంటూ తగ్గుతూ వస్తున్నటువంటి సమస్య. గతంలో బాంబే దాడులు, కాశ్మీర్ దాడులు, రకరకాల దాడులను అప్పుడప్పుడు మేమే ప్రోత్సహిస్తున్నాం, మేము పోషిస్తున్నామనే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించినటువంటి తీరు, రాయబారులు మాట్లాడినటువంటి తీరు 100% వాళ్ళ పాత్ర ఉన్నది అని అనటంలో వారు మాట్లాడిన ప్రకారం ఎటువంటి సందేహం కూడా లేదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ చర్యని ఖండిస్తూ భారతదేశంలో ప్రతి పౌరుడు మద్దతు తెలిపి అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తాం.
రాజీవ్ యువ వికాసం పథకానికి రాష్ట్ర ప్రభుత్వం సిబిల్ స్కోర్ నిబంధన విధించడం అన్యాయమని సిపిఐ సికింద్రాబాద్ కార్యదర్శి కాంపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు. ఈ మేరకు అడ్డగుట్టలో మాట్లాడుతూ ప్రభుత్వం ఓవైపు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సబ్సిడీ పథకాలను అర్హులైన వారికి వర్తింపచేయాలని గొప్పలు చెబుతూనే మరోవైపు అనేక కొర్రీలు షరతులు విధిస్తుందని ఆరోపించారు. సిబిల్ స్కోర్ నిబంధన తొలగించాలని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, నిరుద్యోగ యువతకు కల్పిస్తున్న రాజీవ్ యువ వికాస్ సబ్సిడీ పథకానికి సిబిల్ స్కోర్ నిబంధన తప్పనిసరిగా ఉండాలనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాదాపు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేని వాళ్ళే ఈ రాజీవ్ యువశక్తికి అప్లై చేసుకున్నారు. అట్లాంటిది సబ్సిడీకి సిబిల్ స్కోర్ నిబంధన ఉండాలనే నిబంధన పెట్టడం వల్ల చాలా మంది ప్రభుత్వం అందించే రాజీవ్ యువశక్తి సబ్సిడీ పథకానికి చాలా మంది పేద వర్గాలు, పేద యువత దూరం అవుతా ఉన్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎలాంటి కొర్రీలు, ఎలాంటి షరతులు లేకుండా రాజీవ్ యువశక్తి కింద సబ్సిడీ పథకాన్ని ప్రతి ఒక్కరికి వర్తింపజేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రాజీవ్ యువశక్తి సబ్సిడీ పథకానికి లక్షలాది మంది నిరుద్యోగ యువత అప్లై చేసుకున్నారు. కానీ చివరి దశలో దీనికి సిబిల్ స్కోర్ నిబంధన అనేది తప్పనిసరి పెట్టడం వల్ల చాలా మంది ఆశల మీద నీళ్లు చల్లినట్టు అవుతుంది. కాబట్టి ఇట్లాంటి నిబంధనను ఎత్తివేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల అట్లాంటి నిబంధనను ఎత్తివేసేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంటికి కొత్త కరెంట్ కనెక్షన్కు లంచం డిమాండ్ చేశాడు అంబర్పేట్ అసిస్టెంట్ లైన్మెన్ శివమల్లేష్. లంచం తీసుకుంటూ లైన్మెన్ సహాయకుడు పారిపెల్లి సంతోష్ పట్టుబడ్డ విషయం తెలియగానే శివమల్లేష్ పరారయ్యాడు. ఇంటికి పాత మీటర్ పనిచేయకపోవడంతో కొత్త మీటర్ బిగించిన శివమల్లేష్ కొత్త మీటర్తో పాటు పాత మీటర్కు కూడా కనెక్షన్ ఇస్తాను అని చెప్పి ఆఫీస్కు పిలిపించుకొని 50,000 లంచం డిమాండ్ చేశాడు. ఎదుటి వ్యక్తి ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను, నేను అంతగా ఇవ్వలేనని మొరపెట్టుకున్న వినని శివమల్లేష్ చివరకు 30,000కు బేరం కుదుర్చుకున్నాడు. నేటి సాయంత్రం శివమల్లేష్ పారిపల్లి సంతోష్ మధ్యవర్తిత్వంతో డబ్బులు ఆలికేవ్ చౌరస్తాలోని ఒక హోటల్కు రప్పించుకొని అతనికి ఇవ్వమని చెప్పి తను బయట ఉన్నాడు. మధ్యవర్తికి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలవేసి పట్టుకున్నారు. విషయాన్ని గమనించి అక్కడి నుండి పరారైన శివమల్లేష్ ఏసీబీ అధికారులు విద్యుత్ కార్యాలయానికి వచ్చి పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు.
Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad city.
3 days back మాకు అంబర్పేట్ ప్రేమ్ నగర్ ఏరియా నుంచి ఒక కంప్లైంట్. ఆ కంప్లైంట్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాత మీటర్ పని చేయకపోతే ఆ మీటర్ని కొత్త మీటర్గా మార్చేసిండ్రు. కానీ కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వలేదు. పాత మీటర్ ఇక్కడ తీసుకొచ్చాక ఆఫీస్లోకి ఇక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ శివమల్లేష్ అని చెప్పేసి లైన్ మెన్ అతను ఈ పాత మీటర్లో ట్యాంపరింగ్ ఉంది అని చెప్పేసి కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక 50,000 రూపాయలు లంచంగా ఇస్తే ఇది కూడా మీటర్ ట్యాంపరింగ్ ఏం లేదని రాసేస్తాను, తర్వాత కొత్త మీటర్ కూడా కనెక్షన్ ఇస్తానని చెప్పేసి ఇది చేశాడు. అతని డిమాండు ఇతను చేయలేక 2 రోజుల నుంచి అతను వెంబడిపడి 50,000 కట్టలేను, ఆటో డ్రైవర్ని, నా దగ్గర అన్ని పైసలు లేవని చెప్పేసి అడిగితే ఆఖరికి దాన్ని 35,000కు తగ్గించి ఈరోజు 30,000 తీసుకురమ్మని చెప్పాడు. ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాక కేసు రిజిస్టర్ చేశాం. అది చేశాక ఇక్కడ అలీ కేఫే చౌరస్తాకు వచ్చేసి పైసలు ఇవ్వమని చెప్పాడు. వస్తే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం నుంచి వెయిట్ చేశారు. దాదాపుగా ఈవినింగ్ టైంలో ఇతనికి ఫోన్ చేసేసి ఆ హోటల్లో ఒక అబ్బాయి ఉంటాడు, అక్కడ పోయి ఇచ్చేసి పైసలు అని చెప్పాడు. ఎవరైతే మా కంప్లైంట్ ఉన్నాడో అతను పోయి అతనికి పైసలు ఇవ్వగానే హోటల్ బయట ఇతను నిలబడ్డాడు. పైసలు ఇవ్వగానే ఇమ్మీడియట్లీ మా ఏసీబీ వాళ్ళు అతను అక్కడ ఆపేయగానే ఇతను పారిపోయాడు శివమల్లేషు. ఆ అబ్బాయి పేరు కూడా సంతోష్, అక్యూజ్డ్ 2. అతను అరెస్ట్ చేశాము. అతని చేతులు కడిగిపిస్తే రైట్ హ్యాండ్ కలర్ కూడా వచ్చేది. అతను పైసలు ముట్టుకున్నాడు, రైట్ సైడ్ ప్యాంట్ ప్యాకెట్లు పెట్టుకున్నాడు. ఆ ప్యాంటు కూడా మేము కలర్ వచ్చేది, అది కూడా చేయించాము. Thank you.
అది ప్రైవేట్ పర్సన్, ప్రైవేట్ ఎంప్లాయా లేకపోతే
ప్రైవేట్ పర్సన్. అతను ఏంటంటే ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ ఉన్నాడు కదా, అతను ఇంటి ముందటనే ఉంటాడు. అతను ఇంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇతను స్కూటీ మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు. హోటల్ బయట అతను నిలబడి హోటల్లో కూడా పైసలు ఇస్తాడు, మన లంచం డబ్బులు అనేది చెప్పేసి అతనికి చెప్పాడు. ఇతను పోయి తీసుకొని పోయాడు.
శివమల్లేష్కి పట్టుకోరా సార్?
శివమల్లేషు అతను గవర్నమెంట్ సర్వెంటు, అరెస్ట్ కావాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు. మా టీమ్ సెర్చ్ చేస్తున్నాయి.
అంటే ఒక 2 రోజులలో, ఒక రోజు 2 రోజుల్లో పట్టగలుగుతారా సార్?
తప్పకుండా పట్టుకోగలుగుతాం. గవర్నమెంట్ సర్వెంట్ ఎక్కడ పోతున్నాడు అది. ఇది కాకుండా ఇంకోటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కూడా 1064 అనేది మా టోల్ ఫ్రీ నెంబరు, 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఎవరు ఎక్కడైనా బాధితులు ఎవరైనా లంచం అడిగినా కూడా, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరు అడిగినా 1064కు ఎప్పుడైనా కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు.
అల్వాల్ పట్టణ పరిధి Sai Surya enclave phase 2 Muralikrishna colony Vasavi temple road ice factory రోడ్లో ఆర్యవైశ్య సంఘం అల్వాల్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సమేత నగరేశ్వర స్వామి దేవస్థాన విగ్రహ ప్రతిష్టా మహోత్సవము వైభవోపేతంగా జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో రోజు బుధవారము అధివాస ఉత్థాపన, ప్రాతకాల పూజ, నిత్య బలిప్రదానం, విగ్రహములకు అభిషేకములు, అధివాసాంగ హోమములు, చండీ హోమము, వాసవి మాతా జయంతోత్సవములు ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం సయ్యాదివాసము, ప్రదోష పూజ, వేదస్వస్తి, పూర్ణాహుతి, సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తపస్య డ్యాన్స్ అకాడమీ వారిచే భరతనాట్య నృత్య ప్రదర్శన, తీర్థప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం అల్వాల్ సభ్యులు పాల్గొన్నారు.
ఈశ్వర భగవాన్ కీ ప్రభృతి తావత్ పర్యంతం కృత హోమేన భగవద్ కర్మాంగ అధిష్టాన దేవత.
కూకట్పల్లి జేఎన్టీయూ వద్ద ఏసీపీ కూకట్పల్లి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో ప్రజలు ఈ సైరన్ మోగిస్తున్నప్పుడు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలను వివరించారు. ఇంట్లో ఉన్నప్పుడు లైట్లు ఆపివేయడం మరియు గ్యాస్ని ఆపడం, సెల్లార్లో ఉండటం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అనుకోని సంఘటన జరిగితే పోలీస్ అధికారులను వెంటనే అప్రమత్తం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Kukatpally traffic ACP, KPHB CI, traffic CI మరియు సిబ్బంది పాల్గొన్నారు.